హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఈరోజైతే మేము బిర్యానీ అయితే చేసుకున్నాము. బిర్యానీతో పాటు చికెన్ ఫ్రై చేసుకోవాలనుకున్నాము, చేసుకున్నాము. ఇదైతే చాలా టేస్టీగా ఉంది. ఇది ఇది ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం రండి.
దీనికోసమైతే ముందుగా చికెన్ని నీట్గా క్లీన్ చేసుకోవాలండి. అందులో పసుపు వేసాను, తర్వాత కొద్దిగా జీలకర్ర పొడి, ఇవైతే బాగా ఒక్కొక్కటిగా వేస్తూ కలుపుకుంటే బాగా ముక్కలకైతే పడుతుంది. తర్వాత కొద్దిగా ధనియాల పొడి వేసానండి. ఇది కూడా వేసి ఇంకా నీట్గా కలుపుకున్నాను. తర్వాత వచ్చి స్పూను వరకు అయితే కారం వేసానండి. కారం అనేది మన టేస్ట్కి అనుగుణంగా మనం వేసుకోవాలి, ఇంకొంచెం ఎక్కువగానే పడుతుంది ఫ్రై కాబట్టి. ఇంకొచ్చి అల్లం వెల్లుల్లి పేస్టు, ఇవన్నీ బాగా ముక్కలకి పడితే టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. నిజంగా నేనైతే ఎక్కువగా ట్రై చేయను ఫ్రైలు, నాకు ఆయిలీ ఫుడ్ అంటే పెద్దగా ఇష్టం ఉండదు. తర్వాత వచ్చి గరం మసాలా, అందుకనే కొద్దిగానే చేస్తున్నాము. ఇంకొచ్చి గరం మసాలా కూడా వేసి నీట్గా కలుపుకోవాలి. కొద్దిగా శనగపిండి వేసానండి, పకోడీ అనుకుంటా అందుకోసమని. తర్వాత కొద్దిగా క్లా కార్న్ఫ్లోర్ కూడా వేసుకున్నాను. కార్న్ఫ్లోర్ ఇంకొంచెం వేసుకోండి, నేను సెకండ్ టైం కూడా మళ్ళీ వేసాను. ఇంకొచ్చి ఎగ్ కూడా వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇది సాల్ట్, లాస్ట్లో సాల్ట్ వేసాను, లెమన్ అయితే వేయలేదండి. ఇంకా తర్వాత వచ్చి ఎగ్, ఇప్పుడే ఎగ్ వేసుకోవాలి. అలాగే కొన్ని గ్రీన్ చిల్లీస్, కొంతగా కరివేపాకు కూడా వేసుకోవాలండి. వేసుకొని వన్ అవర్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత ఆయిల్ పైన అయితే డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇది డీప్ ఫ్రై చేస్తారని నాకు పెద్దగా ఇష్టం ఉండదు, ఏదో వీడియో కోసం అయితే మాత్రం చేశాను, అందుకనే కొద్దిగానే చేసుకున్నామండి. ఇంకా మా అబ్బాయి అయితే నిజంగా తిన్నాడు, వాడికైతే నచ్చింది. మాకు పండగ అయింది, ఆ టైంలో మాకు వచ్చిన వంట వాళ్ళు అయితే ఇలా వండారు. వాళ్ళైతే ఎగ్ కూడా వేశారండి. నేనైతే ఎగ్ వేయలేదు, ఎందుకో నచ్చక. ఎగ్ వేసుకుంటే ఇంకా టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. మీకైతే కరివేపాకును పచ్చిమిర్చి వేయడం చూపించలేదు, అవి కూడా వేసుకోండి. ఇంకా కాజు కూడా కావాలంటే కాజు కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. టేస్ట్ అయితే నిజంగా బాగా వచ్చిందని చెప్తున్నారు మా అబ్బాయి, మా హస్బెండ్ అయితే. నేనైతే ఇది సెకండ్ టైము ట్రై ట్రై చేయడం కాదు, చేయడము. నేను పెద్దగా ఆయిల్ ఫుడ్ చేయనండి. మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.
మీకు ఈ చికెన్ ఫ్రై ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే please subscribe my channel, give me one like. ఈ ఈ పకోడీ ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.